ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి శ్రీచక్రాన్ని సంక్రాంతి నోములలో నోముకోవచ్చా అని చెప్పేసి ఒక సందేహం వచ్చిందండి. అంటే నాకే కాదు, కొందరికి ఇంకా ఇంకా చాలా మందికి వచ్చింది అనుకోండి. కొంతమంది మెసేజ్ కూడా చేశారు. ఏంటి అని అంటే మనకి ఎందుకు వచ్చిందని అంటే శ్రీచక్రము అనేది ఇంట్లో ఉంటే చాలా పవిత్రంగా ఉండాలి, చాలా నిష్టగా ఉండాలి అని అంటుంటారు కదా, నిజమే కదా అండి. అది ఏ విధంగా నోముతున్నారు అనేది నాకు కూడా తెలియదు, బట్ నాకు మెసేజెస్ వచ్చాయి, నన్ను అడిగారు కాబట్టి నేను వీడియో చెప్తున్నాను. నాకు తెలిసినంత మట్టుకు, మనకి బ్రాహ్మణులు చెప్పినంత మట్టుకు, మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటారు కదా, మనం అమ్మవారి దేవాలయాలకు వెళ్ళినప్పుడు పూజ చేసినప్పుడు అక్కడ ఉపదేశం చేస్తూ ఉంటారు కదా. సో అప్పుడు చెప్పిన జ్ఞానాన్ని బట్టి అయితే అండి, మనకి ఈ శ్రీచక్రం అనేది జగద్గురు ఆదిశంకరాచార్యులు తిరుమల తిరుపతి దేవస్థానంలో మనకి స్వామివారి దగ్గర ప్రతిష్ఠించారు. అంతేకాకుండా అండి, మనకి ప్రతి ఈ ఈ మధ్యకాలంలో ప్రతి అమ్మవారి దేవాలయాల్లో శ్రీచక్రం అనేది ఉంటుంది. అక్కడ మనకి కుంకుమ పూజ అనేది కూడా మనం ఆ శ్రీచక్రం దగ్గర నిర్వహిస్తూ ఉన్నారు. ఏంటి అంటే అందులో మనకు సకల దేవతలు ఉంటారు అని అంటుంటారండి. ఇంకా అంతేకాకుండా లలితాదేవి అనుగ్రహం వల్ల మనకి సకల శుభాలు కలుగుతాయి అంటుంటారు కదా. లలితాదేవి అని అన్నప్పుడు మనకి శ్రీచక్రాన్ని స్పెషల్గా సంక్రాంతి నోముల్లో నోముకోవడం ఎందుకో నాకు అర్థం అవ్వలేదు. మనకి ఏంటనంటే లలితాదేవి ఫోటో మనకి అక్కడ మనకి శ్రీచక్రము శ్రీ యంత్రము ఉంటుంది. అంతేకాకుండా మనకి మంగళవారం వస్తున్న సందర్భంగా నోముకుంటున్నాము అని చెప్పేసి అంటున్నారు. మనకి వైభవలక్ష్మి ఫొటోస్లో కానివ్వండి, పుస్తకాల్లో కానివ్వండి, లలిత అమ్మవారి దగ్గర ఫోటోలో కానివ్వండి, మనకి పుస్తకాల్లో కానివ్వండి, శ్రీచక్రం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా మేము నోముకోదలుచుకున్నాము అని అనుకునే వాళ్ళు ఏంటనంటే ఒక్కటే ఆలోచించుకోండి, మనము బాగుండాలి, మనతో పాటు పది మంది బాగుండాలి. ఎందుకనంటే మనం నోముకున్నది కొంతమందికి ముత్తైదువులకి మనము వాయనంగా ఇస్తూ ఉంటాము, వాళ్ళకి మంచి జరగాలి, నోముకున్నందుకు మనకు మంచి జరగాలి. ఎందుకు అలా అని అంటే మనకి ఈ శ్రీచక్రం అనేది ఎవరు పూజిస్తారో తెలుసా? గురువుల దగ్గర ఉపదేశం తీసుకున్న వాళ్ళు, అంటూ ముట్టు మైల లేని వాళ్ళు, ఇంట్లో చాలా నిష్టగా ఉండేవారు, అలాంటి వారు శ్రీచక్రాన్ని పూజిస్తారా అండి? మనకి గురువు దగ్గర ఉపదేశం తీసుకున్న వాళ్ళు అంటే సరే అండి, ఎవరైనా ఉంటే ఓకే, అభ్యంతరం అనేది లేదు మీరు ఇస్తే. లేదు అని అంటే మాత్రం మనము వేరే ముత్తైదువులకి ఇచ్చే అప్పుడు మాకు ఇంట్లో వీలవ్వదు అని అనుకునే వాళ్ళు, మాకు వీలు కానప్పుడు మా ఇంట్లో మగవాళ్ళు చేస్తారండి, పిల్లలు ఉన్నారండి అని అనుకుంటే మగవాళ్ళు కూడా ఎన్ని రోజులు చేస్తారండి. ఇక్కడ అండి శ్రీచక్రాన్ని మనము మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకించాలి. లేదు అని అంటే ప్రతిరోజు దీపం పెట్టాలి, ప్రసాదం నైవేద్యం చూపించాలి. లేదు అని అంటే చిన్న బెల్లం ముక్క అయినా పెట్టాలి. మనము ప్రతిరోజు మనం ఆ శ్రీచక్రంకి కుంకుమతోటి పూజ చేయాలి. కనీసం పది సార్లైనా ఐదు సార్లైనా శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజించాలి.
శ్రీచక్రాల్లో కూడా మూడు రకాలు ఉన్నాయండి మనకి. ఒకటి వచ్చేసి మరకత శ్రీచక్రము, బ్లూ షఫైడ్ శ్రీ శ్రీచక్రము, స్ఫటిక శ్రీచక్రము. మీరు ఏ రకం నోముకోవాలనుకుంటున్నారు ఏంటి అనేది మనము పండితులం తెలుసుకొని ఆ పద్ధతి ప్రకారము నోముకోండి. ఎందుకు అని అంటే ఏదో చేయబోయి ఏదో అయింది అని అంటూ ఉంటారు చూడండి, అలాంటివి మాత్రం చేసుకోకండి. అంటే నా అభిప్రాయం ప్రకారం చెప్తున్నాను నేను. ఇవి వచ్చేసి మరకత స్ఫ శ్రీచక్రం వచ్చేసి అంటే మనకి విద్య, ఉద్యోగం, జీవనోపాధి, వ్యాపార అభివృద్ధి కోసం అని చెప్పేసి పూజిస్తారు. బ్లూ షెఫైడ్ వచ్చేసి శని బాధలు, మనకి శని బాధలు, పీడలు, అర్ధాష్టమ శని, తొమ్మిది సంవత్సరాలు ఏడేళ్ళ అర్ధం శని ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు పూజిస్తారన్నమాట. ఇంకా స్ఫటికలింగం వచ్చేసి అండి మానసిక అశాంతి, బాల అరిష్టాలు ఉన్నవారు పూజిస్తారు. మాకు వీలవుతుందండి మేము పూజ చేసుకుంటాము అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా నోముకోవచ్చు.